మా దగ్గర వీడియో ఉండదు, రికార్డు ఉండదు, అని ఉండదు. మేము యాడ్ అడిగే వరకు నువ్వు నాకు డంకాయిస్తున్నావు అంటే నేనేం చెప్తా?
ధమకాయిస్తున్నానా?
అంటున్నారు కదా మీరు, అంటున్నారు.
భయపడుతున్నానా?
మీరు అంటున్నారు కదా.
నువ్వు కాల్ చేసినావు, నన్ను బెదిరిస్తున్నావు. నేను ఇంతవరకు నా లైఫ్ లో ప్రెస్ వాళ్ళకి ఒక్క రూపాయి ఇవ్వలే.
నేనా?
కాంట్రాక్టర్
నేను అవన్నీ మాట్లాడతలేదు సార్. ఇచ్చిండ్రా ఇయ్యలేరా నాకు నేను మాట్లాడతలేదు. నేను సార్ మాది ఇట్లా ఉంది, గతంలో అడుగుదాం అనుకున్నా.
చెప్పినా అయిపోయింది, ఇష్యూయే క్లోజ్ అయిపోయింది. ఇంకా నాకెందుకు ఫోన్ చేస్తావు ఊకే?
నేను ఒక మాట విన్నాను సార్, మిమ్మల్ని నేను డమ్కాయిస్తున్నా మీరు చెప్పిర్రు, ఓకే, ఇదే మాట మీద ఉందాము. మీరు మా ఏరియాలో మండలంలో మీరు ఎక్కడ ఇప్పుడు ఏదో మండల రిపోర్టర్ కాదు, ప్రతి మండలం ప్రతి మామనాడు జిల్లాలో అయినా మా వాళ్ళు ఉంటారు. మీరు ఎక్కడెక్కడ ఏం చేసారు అనేది వాళ్ళు అయినా ఎవడేం చేస్తారు, మేము రాయాలన్నా రాయకూడదా, చెప్పాలన్నా కలెక్టర్ చెప్పాలన్నా అవన్నీ చూస్తా నేను, మాగిన వస్తా సార్. మీరు మాట్లాడేది ఒక పద్ధతి మీద మాట్లాడితే మేము మా ఆలోచన చేయవలసి వస్తుంది.
సరే, నేను పద్ధతి మీద మాట్లాడినందుకే నువ్వు మాట్లాడగలుగుతున్నావు.
పద్ధతి మీద మాట్లాడలేదు, మీరు నాకు డబ్ కాయిన్స్ ఇస్తున్నారా లేకుంటే మీరు అది చేస్తున్నారా అంటే నేను యాడ్ పర్పస్లో గతంలో అడగాల చెప్పండి.
లేకపోతే ఏ బాబు, ఇక నీకు నాకు ఫోన్ చేయకు, అయిపోయింది నేను ఇష్యూ క్లోజ్ అయిపోయింది. ఇంకా ఫోన్ చేయకు, చేస్తే చేయి, లేదంటే వదిలేసి
నేను ఎవరు చేయ చేయ సరే మీ
మరి ఇంకా వదిలేసేయి. నాకెందుకు చేస్తున్నావు ఊకే కుక్కలాగా?
సరే మీకు ఎందుకు చేస్తా సార్?
కుక్కలు చేస్తాయి చూడు,
చేయను, చేయలే ఉండండి. మీ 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 డీటెయిల్స్ మాకు ఆటోమేటిక్ ఎట్లా రావాలని అట్లా వస్తాయి, అప్పుడు మీరే వస్తారు, అప్పుడు మీరే వస్తారు.
చేసుకో.
లేదు సార్ సరే
ఎందుకు వస్తా నీ దగ్గరికి?
చూద్దాం, చూద్దాంలే అయితే మంచిది.
నేనెందుకు వస్తా?
ఓకే మంచిది, ఓకే రైట్.
రైట్, పెట్టేసి మళ్ళా లైఫ్ లో చేయకు, చేసావంటే బాగుండదు.
సార్ నమస్తే, వినొస్తలేదా?
హలో, వినరాకనే బంద్ చేసిన. ఏం నువ్వేం మాట్లాడతలేవు కదా ఫోన్ చేస్తే.
అవునా, నేను అలా అలా అంటున్నా. ఒక సమాచారం సార్. ఇప్పుడు మీ దగ్గర
రేపు పోలీస్ కంప్లైంట్ చేస్తున్నా.
ఎవరి మీనా?
ఎవరి మీద చేయాలి?
నా మీనా?
ఇంకెవరి మీద చేస్తా నేను? నువ్వు రా ఆడికి పోలీస్ స్టేషన్కు.
నేనా? కంప్లీట్ నేను చేయవలసి వస్తుంది, మీరు అధికారి. నేను ఏదో చిన్న కొత్త రిపోర్టర్ కాదు, కంప్లీట్ నేను చేయవలసి వస్తుంది. మీది రికార్డు ఉంది. మళ్ళీ ఒకసారి నాకు ఫోన్ చేయకని బెదిరించారు. నేను ఇప్పుడు డీటెయిల్స్ కోసం ఫోన్ చేసిన. ఉమ్మడి పాలమూరు జిల్లాల ఎన్ఆర్ఈజిఎస్ ఎంతవరకు వచ్చింది? రైట్, ఒకటి. మండలాల వైజ్గా ఎంత వచ్చింది? రెండోది నాకు సమాచారం కావాలి అంతా.
ఎవడు ఇవ్వాలి నీకు?
మీరు ఇస్తారా, మీ పై సార్ ఇస్తారా, ఎవరు ఇస్తారు? అడుగుతున్నా అంతే.
నువ్వు ప్రెస్లో ఉన్నావు కదా, నీకు తెలివి లేదా?
తెలియక అడుగుతున్నా.
ఏయ్, నువ్వు పైసలు డిమాండ్ చేసుకుంటా పిచ్చే మాటలు ఎందుకు మాట్లాడుతున్నావురా?
ఏ అని మాట్లాడుతున్నావు నువ్వు?
రేపు గుద్ద వాళ్ళు తింటా పోలీస్ స్టేషన్లో వేసి నీకు. ఏం నకరాలు చేస్తున్నావు రా నువ్వు? 20 ఏళ్ళులా నేను నిజాయితీగా పనిచేస్తున్నా. నేను నీలాగా బొచ్చుల మాటలు మాట్లాడలే, రికార్డ్ చేసుకో.
నేను ఎవరు అనుకుంటున్నావు? నేను ఎవరు అనుకుంటూ వస్తున్నా నేను నేను మామనార్ వస్తా.
ఎక్కడికి నాకనికి వస్తావరా బాడుకో?
సరే.
నువ్వు ప్రెస్ అని నేను రెస్పెక్ట్గా మాట్లాడితే పైసలు అది ఇది నీ వీడియోలు ఉన్నాయి, నేను సెక్స్ చేసినా, ఒక అమ్మాయిని చేసినా, లంచాలు తీసుకున్నానా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నేను అన్నానా అవి?
నువ్వే అన్నావు నీ వీడియోలు ఉన్నాయి అది ఇది అన్నావు.
ఏమన్నా వీడియో
నేను అవన్నీ ఇడిచిపెట్టు, కలెక్టర్కి పెట్టినా, నీ ఆడియో అందరికి పెట్టినా, మొత్తం వైరల్ అయిపోయింది. రేపు పొద్దున్నే నేను సిక్కున్నా, 2 రోజులు లీవ్లో ఉన్నా, రేపు పొద్దున వస్తున్నా, వచ్చినాక చూడు నీది ఏమవుతుందో కథ.
చూద్దాం. నేను కాదు, నేను మామనార్ వస్తా ఎస్పీ ఆఫీస్లో.
మామనార్ ఎందుకు వస్తారా నీకనికే నీ బాడకో కదరా లుచ్చనా కొడుక, నువ్వు వస్తారా బాడకో? ఏం మాట్లాడుతున్నావు నాతోనా?
నువ్వెవరు అనుకుంటున్నావు? నువ్వెవరు అనుకుంటున్నావు?
నువ్వెవడను కూడా నా బొక్క కాదు పోవే.
అవునా? సరే మంచిది,
రేపు రా, నీ గుద్ద వాళ్ళు తింటాడా పోలీస్ స్టేషన్లో బాడకో.
సరే మంచిది, మంచిది, మంచిది.
ఫోన్ పెట్టేయ్.